Hi brother.
Hi అన్న.
అనిల్ కదా నీ పేరు?
అనిల్ అన్న.
పూర్తి పేరేంది?
పూర్తి పేరు అంటే బాన్సువాడ అనిల్ కుమార్ అంటారు. కాకపోతే మేము చాకలి వాళ్ళం.
అచ్చా, అంటే Instagram లో, ఈ YouTube లో రావాలని నీకు ఎవరైనా చెప్పారా, లేదా నీ ఓన్ గా నువ్వే వచ్చినావా?
అంటే అన్న, నా డిగ్రీ అయిపోయింది. కరోనా కంటే ముందు డిగ్రీ అయిపోయింది. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి మా ఊళ్ళో బొల్లారం శేఖర్ అని ఒక అన్న ఉంటాడు. ఆ అన్న ద్వారా first YouTube channel create చేసిండు.
అచ్చా.
అయితే టైంపాస్ కోసం ఏదో కరోనా అపోహలు అని చెప్పేసి ఒక వీడియో తీసిన. ఆ వీడియో తీసినప్పుడు అన్న మరి ఇట్లా చేస్తే ఏమైతుంది అంటే ఇట్లా ఇట్లా ప్రాసెస్ ఉంటుందని అన్న చెప్పిండు నాకు.
అచ్చా.
సరే మరి నాకు కూడా క్రియేట్ చేసి అంటే ఫస్ట్ యూట్యూబ్ తననే క్రియేట్ చేసి ఇచ్చిండు నాకు.
అచ్చా.
తనని చూసి నేను క్రియేట్ చేసుకున్నాను. అట్లా తీసినాము, కరోనా అయిపోయింది, మరి ఎవరి పనులలో వాళ్ళు పడ్డాం. తర్వాత ఒక సంవత్సరం ఎట్లనే ఇట్లా తెలియదు, ఇట్లా ఉంటుంది దీని ప్రాసెస్, ఇట్లా డబ్బులు వస్తాయని చెప్పి. ఇక ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. ఒక సంవత్సరం కంటిన్యూగా వీడియోలు చేసినాము. తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. తర్వాత వ్యూస్ కూడా తగ్గిపోయినాయి, ఫాలోవర్స్ రాలేదు.
కొద్దిగా నారాజ్ అయినావు అనుకో.
నారాజ్ అయిపోయినా. ఏ అమ్మ ఇదేంది ఊకే వీడియోలు పెట్టి పెట్టి యాస్టకు వస్తుంది. మరలా 2 సంవత్సరాల తర్వాత సిమెంట్ పనికి వెళ్తుంటిని. ఇక ఆ టైంలో నాకు అసలుకే వీలు ఉండకుండే, పొద్దున పోతుంటే రాత్రి కూడా వస్తుంటే, మధ్యలో 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. అయితే మళ్ళా మా రాజమామ, ఈ స్టూడియో ఆయనదే. మా రాజమామ అనిల్ బాబాయ్ అని చెప్పేసి అమ్మమ్మ యారాల సాంగ్ షూటింగ్ చేసారు గౌరారంలో.
అచ్చా.
మా ఊళ్ళోనే. అరే ఇదేదో మంచిగా ఉందని చెప్పి అనిల్ బాబాయ్ వెంబట పోయినా. ఇక ఒకప్పుడు ఎట్లా చూస్తున్నా అంటే ఊళ్ళే, అరే ఈడేంద్ర బాయ్ గిట్ల వీడియోలు తీస్తున్నా అని చెప్పేసి అందరూ చులకంగా చూసేటోళ్ళు. ఊళ్ళోకి పోతే అసలు గాడే అనిల్ గాడు వీడియోలు తీస్తున్నా అబ్బా అసలు ఆయనకి పిచ్చి లేచిందా గిట్లా అన్నారు అన్న. తర్వాత అనిపించింది ఇక నాకు ఇంప్రెషన్ ఎవరంటే బద్రి అనిల్ అని చెప్పేసి తన.
అచ్చా, కరెంట్ అనిల్ గౌరారంలో ఉంటాడు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లో ఉంటాడు.
ఆయన.
రైట్.
ఆయన అమ్మమ్మ యారాల సాంగ్ షూటింగ్ చేసిండు. దానికి ప్రొడ్యూసర్ మన రాజమామ. రాజమామని చూసి అరే చూద్దాం మరి అని చెప్పి మధ్యలో 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కదా. ఆ పాట వచ్చిన తర్వాత మా ఊళ్ళో అందరికి అర్థమైపోయింది, అరే యూట్యూబ్ పర్పస్ గిట్ల ఉంటది, దీనివల్ల గిట్ల డబ్బులు వస్తాయి అని చెప్పేసి అందరికి అర్థమైంది. అప్పటి నుంచి జర మంచిగా చూసుడు మొదలు పెట్టిరు ఇక నాకు.
అచ్చా, ఇప్పుడు నువ్వు పాపులర్ గా దేంట్లో ఉన్నావు? Instagram లో ఉన్నావా, YouTube లో ఉన్నావా?
పాపులర్ అంటే ఇక తెలియదు అన్న. ఇక పాపులర్ అంటే అందరూ అంటారు కానీ నేను పాపులర్ అయినా అని నాకైతే అట్లాంటి లేదు.
అది కాదు బ్రదర్, ఇప్పుడు నీకు ఒక యూట్యూబ్ దాంట్లో నీ ఐడి ఉంది, ఇన్స్టాలో నీ ఐడి ఉంది, ఇప్పుడు ఎక్కువ ఫాలోవర్స్ నీకు దేంట్లో ఉన్నారు?
అయితే ఇప్పుడు ఈ పాట షూటింగ్ జరిగిన తర్వాత ఏం చేసినా, First of all Instagram account తీసిన. మొదట్లో మొత్తం షార్ట్ వీడియోలు చేసుకుంటా చేసుకుంటా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. మస్తు మంది నువ్వు అట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తున్నావు అనగా నేను పట్టించుకోలే. పట్టించుకోకుండా అంత షార్ట్ వీడియోలు పెడుతూనే ఉన్నా, ఫాలోవర్స్ వస్తున్నారు. తర్వాత ఒక అన్న పరిచయం అయ్యిండు, మా ఊళ్ళో మేడే లక్ష్మణ్ అని చెప్పేసి. లక్ష్మణ్ బ్రో ఇట్లా చెప్పిండు, అరే తమ్ముడు నువ్వు పెట్టే షార్ట్ వీడియోలు యూట్యూబ్ లో పెడుతున్నావు కదా, అవే షార్ట్ వీడియోలు తెచ్చి Instagram లో కూడా పెట్టు, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు అని చెప్పింది. అరే ఇదేదో మంచిగా ఉంది. నాకు అప్పటిదాకా ఆ థాటే తట్టలేదు.
అంటే ఇప్పుడు Instagram లో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు అనుకో నీకు, ఎంత ఉంటారు Instagram లో నీకు?
ఇంకొక 2000 అయితే 1,00,000 మంది అవుతారు.
1,00,000 మంది, ఇంచుమించు 80,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు నీకు.
98 ఉన్నారు.
యూట్యూబ్ లో కూడా బాగానే ఉన్నారు.
యూట్యూబ్ లో ఈ సంవత్సరము ఈ పాట వచ్చింది కదా, ఈ పాట వచ్చిన తర్వాత ఇక వీడియోలు ఎక్కువ అయిపోయినాయి, ఇక 20,000కి వచ్చింది యూట్యూబ్ కూడా.
మీ విలేజ్ ఎక్కడ?
ఇక్కడ పెద్ద గౌరారం, గాంధారి మండలం.
పెద్ద గౌరారం, గాంధారి మండల్, పెద్ద గౌరారం ఉంది. మీ తండ్రి ఏం చేస్తారు?
నాన్న చిన్నప్పుడే చనిపోయిండు, 2008 చనిపోయిండు.
అచ్చా, ఎంతమంది మీరు?
చెల్లెలు నేను, చెల్లెకి పెళ్ళి అయిపోయింది.
చెల్లికి పెళ్ళి అయిపోయిందా? ఒక్కడే ఉన్నా అంతే.
అమ్మ నేను ఇద్దరు.
ఏం పని చేస్తావు అసలు యాక్చువల్ గా నీ వృత్తి ఏంది?
ఇక డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక 2 జాబ్లకి మన SSC MTS అని చెప్పి రాసిన. ఊకే రాసి రాసి కొన్ని మార్కులలో పోవడము, ఊకే డబ్బులు వేస్ట్ అయిపోవట్ని, ఏం చేయాలని అర్థం కాలేదు. ఇదంతా ఎందుకు బాధ, అమ్మ ఒకతే కష్టపడుతుంది అని చెప్పి ఇక మెల్ల మెల్ల పొలం పనులకు అలవాటు అయిపోయింది. పొలం పనులు ఇక ఏ పని అంటే ఆ పని చేసిన అన్న.
ఏ పని అంటే విలేజ్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే వ్యవసాయం పనికి ఏ పని అయినా సరే, నువ్వు వరి పెట్టు, నువ్వు మొదలు పెట్టు నుంచి తర్వాత కోతలు, ఆ తర్వాత దుక్కి దున్నడం అని ప్రతి ఒక్క పని చేస్తావు అనుకో. ఇక విలేజ్ పనులకు సంబంధించినంత వరకు కూలి పనికి వెళ్తాం.
ఇక కూలి పని చేస్తాను ప్రజెంట్. ఇక అట్లా కొంచెం కొంచెం అలవాటు అయిపోయింది. ఇక ఆ పని చేసుకుంటా ఈ వీడియోలు స్టార్ట్ చేసిన, దానివల్ల కొంచెం గ్రోత్ అవుతుంది. ఇక
ఇప్పుడు ఊర్లో నీకు ఏమని పిలుస్తారు మొత్తం?
నాక అంతకుముందు అయితే చిన్నప్పుడు బాగా పాటలు పాడుతుంటే స్కూల్లో, చిన్నపిల్లలు సింగర్ అనిల్ సింగర్ అనిల్ అనిల్ అట్లా ఇట్లా అంటుండే. కానీ ప్రజెంట్ అయితే యూట్యూబర్ అనిల్ కానీ వచ్చింది పేరు.
ఇప్పుడు సింగర్ పోయి యూట్యూబ్ అనిల్ కాడికి వచ్చింది.
చిన్న పిల్లగాడు కూడా అన్న షూటింగ్ ఎప్పుడు చేద్దాం నా పానం తింటారన్న.
నీ బ్యాచ్ ఉందంట కరెక్టేనా?
ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
నా బ్యాచ్ అంటే మస్తు మంది ఉన్నారు, మధ్య మధ్యలో వస్తుంటా.
అంటే ఇప్పుడు నీతో పాటు ఫాలో అయ్యేటోళ్ళు,
నాతో పాటు అంటే బోల్రం ఆకాష్
నీతో వర్క్ చేసేటోళ్ళు నీ ఎంబట?
నా ఏంటనా. నేను కొంచెం గ్రోత్కి వచ్చిన తర్వాత అంతకుముందు ఎవరు లేకుండా నాకు సపోర్ట్ లేనప్పుడు మధ్యలో ఇట్లా పాట షూటింగ్ జరగబట్టింది మా ఊళ్ళో పాట జరిగిందని చెప్పిన కదా, ఆ షూటింగ్ మధ్యలో తమ్ముళ్ళు పరిచయం అయిపోయారు. ఒక బోల్రం ఆకాష్ అని చెప్పి ఒకడు ఉంటాడు, మరి గూండ్ల అనిల్ అని చెప్పేసి వాడు ఒకడు ఉంటాడు, వాని పేరు కూడా అనిలే.
ఇక మెల్లమెల్ల మేము సాకలోళ్ళు, వాళ్ళు గూళ్ళోళ్ళు, ఇంకొకరు ఇక బోలరు.
వాళ్ళు గూన్లోళ్ళు, మీరు సాకలోళ్ళు. అచ్చా.
ఇక కొంచెం కొంచెం వాళ్ళకు కెమెరా యాంగిల్స్ తీసి చూపించిన. డైలాగులు చెప్పకపోతే ఒక్కసారి కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళ పాత్ర కూడా ఉంటది కదా.
అచ్చా.
కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఆ సైలెంట్ అవుతారు, వాళ్ళ కోపం వచ్చినప్పుడు నేను సైలెంట్ అవుతా. ఒక్కసారి నాకు కూడా కుదరదు, చాలా కష్టం ఉంటది అన్నది.
అవునవును, కష్టం లేని ఏ పని ఉంటది. కానీ వాళ్ళు కూడా ఒకసారి రమ్మని చెప్పు వాళ్ళకి ఒకరికి.
అని ఇద్దా వీడన్న కెమెరా బాగా తీస్తాడు వీడు. ఇంకా బ్లర్ చేస్తాడు కానీ బాగా తీస్తాడు.
అంటే కెమెరా ఎంత మీ బాగా చేస్తావు కెమెరా? అచ్చా. మీది కూడా గౌరవమేనా?
మాది కూడా గౌరవం.
మీ డాడీ పేరేంది?
గూల గంగ.
గూల గంగారావు. నీ పేరేంటి?
అనిల్.
అనిలేనా?
అవును.
అచ్చా అచ్చా అచ్చా. బాగానే వీడియోలు తీస్తా ఉంటాగా.
అవునవును.
నీది కూడా ఛానల్ ఉందా? నీ పేరేం బ్రదర్?
నా పేరు ఆకాష్ అన్న.
ఆకాశ నీతో పాటే ఉంటాడా ఆకాష్ కూడా?
నా తోక పట్టుకునే ఉంటారు.
వీళ్ళ
పొద్దున పోతా కదా పొలానికి, నేను 8కి అట్లా పొలానికి పోతా, ఫోన్ చేస్తారు. నాకు పని ఉందిరా అంటే కూడా చెప్తే కూడా వినరు. వచ్చి వీడియో తీసుకుందాం మనం అని. అబ్బా ఒక్కోసారి పండుకున్న దగ్గర కూడా లేవు నువ్వు, లేవు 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 అమ్మ
సతాయించి మరి వీడియోలు తీస్తారనుకో.
ఏ రోజైనా బాగా టైర్డ్ అయిపోయి పండుకుంటామా, మనం ఈరోజు వీడియో తీయాలి, ఏమే ఏమే అని. ముఖ్యంగా ఈడు అని అయితే పానం తింటారు. ఇక నాకు వీళ్ళు దొరికిన నాకు అదృష్టం అది. సామాన్యంగా అయితే ఎవరు రారు కెమెరా తీస్తాను.
రారు, 90% రారు.
ఇక వీళ్ళ చెప్పాలంటే వీళ్ళ వల్లనే ఇంత గ్రోత్ వచ్చింది, ఫాలోవర్స్ కూడా వీళ్ళ వల్లనే పెరిగిరని చెప్పాలి.
సరే, ఓకే అనిల్, మీరు మీ బ్యాచ్ మరింతగా ఎదగాలని ఈ K9TV కూడా కోరుకుంటుంది. భవిష్యత్తులో మీరు ఇంకా పెద్ద పెద్ద రేంజ్లోకి వెళ్ళాలని, వాళ్ళతో పాటు మంచి సెలబ్రిటీలు కావాలని ఈ K9TV వేదిక ఎల్లప్పుడూ మీ వెన్నంటూ ఉంటూ మీ భవిష్యత్తులో ఎదిగే ప్రతిసారి మేము మీకు ఇలాగే ప్రతిసారి ఇంటర్వ్యూలు చేస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఓకేనా? Okay brother, thank you.
Thank you.
Thank you.
Right.